Breaking news చూస్తున్నాం. ప్రముఖ సంగీత దర్శకుడు AR Rahman తన సతీమణి సైరా భానుతో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. సంసార జీవితంలో ఏర్పడ్డ ఇబ్బందుల కారణంగా విడాకులు తీసుకుంటున్నట్లు సైరా భాను న్యాయవాది వందన వెల్లడించారు. ఈ మేరకు ప్రకటన విడుదల చేశారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు రెహమాన్ బేసిస్ట్ అయిన Mohini Dey కూడా తన భర్త నుంచి విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో రెహమాన్కు మోహినికి మధ్య ఏదో సంబంధం ఉందంటూ సోషల్ మీడియా వేదికగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వార్తలపై తాజాగా సైరా భాను న్యాయవాది వందనా షా స్పందించారు. ఆ వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదని స్పష్టం చేశారు. రెహమాన్ మోహిని గురించి సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అంతా అవాస్తవాలేనన్నారు. రెహమాన్ విడాకులకు ఆయన బేసిస్ట్ విడాకులకు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. సైరా రెహమాన్ సొంతంగా విడిపోవాలనే నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మరో వ్యక్తి కారణంగా ఈ విడాకులు తీసుకోవడం లేదని సైరా లాయర్ వందన చెప్పారు. అనవసర చర్చ అవసరం లేదని చెప్పుకొచ్చారు. ఇక మోహిని కోల్కతాకు చెందిన బేసిస్ట్. ఆమె రెహమాన్ టీంతో కలిసి పనిచేస్తోంది. రెహమాన్తో కలిసి ప్రపంచవ్యాప్తంగా సుమారు నలభై ప్రదర్శనలు ఇచ్చింది. రెహమాన్ విడాకుల ప్రకటన వచ్చినప్పుడే ఆమె కూడా తన భర్త మార్క్ హార్ట్ సుచ్తో విడిపోతున్నట్లు ప్రకటించింది. సోషల్ మీడియా వేదికగా తన విడాకుల ప్రకటన చేసింది. ఇకపై ఎవరిదారు వాళ్ళు చూసుకుంటున్నట్లు వెల్లడించింది. ఇద్దరూ కలిసి పరస్పరం విడాకుల నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది. రెహమాన్ ఆయన టీంలో ఉన్న మోహిని ఒకే సమయంలో విడాకుల ప్రకటనలు చేయడం ఇద్దరికీ లింక్ చేస్తూ సోషల్ మీడియా కొన్ని వార్తలను వండి వార్చింది. మరికొన్ని వెబ్సైట్లు ఏకంగా ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నట్లు కూడా వార్తలు రాసేశాయి. వీటన్నిటికీ చెక్ పెడుతూ సైరాభాను న్యాయవాది వందనా షా తాజాగా క్లారిటీ ఇచ్చింది. రెహమాన్ సైరాభాను ఇరవై తొమ్మిదేళ్ల పాటు తమ సంసార జీవితాన్ని సాగించారు. తాజాగా తీసుకున్న విడాకులతో వివాహ బంధానికి ఫుల్ స్టాప్ పెట్టినట్లయింది. పెద్దలు కుదిర్చిన సంబంధంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో వీరిద్దరి వివాహం జరిగింది. ప్రస్తుతం వీరికి ముగ్గురు పిల్లలున్నారు. ఈ నేపథ్యంలో నవంబర్ పంతొమ్మిదిన రెహమాన్ సతీమణి సైరాభాను తన భర్తతో విడిపోతున్నట్లు సంచలన విషయాన్ని ప్రకటించింది. ఈ ప్రకటన విని అందరూ షాక్ అయ్యారు. ఆ తర్వాత రెహమాన్ కూడా విడాకులపై క్లారిటీ ఇచ్చారు. పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నట్లు వెల్లడించారు. ఇలా వీరి వైవాహిక జీవితానికి ఎండ్ కార్డు పడినట్లయింది.